నమస్తే అండి మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరి జక్కంపేట నా పేరు రాజేష్ ఇదిగోండి ఇది తొలిపేయా ఈయనం ప్రూఫ్ కోట్ చేయని దొరుకుతుంది ఈయన నాలుగో రోజు చూశారు కదా మా దగ్గర ఈ రకమైన ఆవులు ఉన్నాయండి మీరు ఎవరి దగ్గరికి డైరెక్ట్ గా నా దగ్గర రండి నాకు ఫోన్ చేయండి మీకు మంచి ఆవులు అయితే ఇస్తాను ఏదన్నా తేడా పడొస్తే ఆవును కూడా వెనక్కి తీసుకుని పది రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను పాలు గ్యారంటీ చూండి ఈ రకమైన ఆవులు ఇవ్వండి హెచ్ఎఫ్ క్లాచ్ ఇది కూడా నెంబర్ వన్ ఇది ఫస్ట్ ఏట ఇది కూడా పొద్దున పది సాయంత్రం అవుతుందండి అండి ఈయన మూడో అండి చూడండి ఇది జెర్సీకి కి క్రాస్ ఇది ఇది కూడా పొద్దున పది సాయంత్రం పదవు అండి చూడండి ఇవ్వండి ఇది కూడా చెప్పే జర్సీకి క్రాస్ అండి మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయండి మధ్యలో ఎవరు అవసరం లేదు మా ఫామ్ లోకి వచ్చి వీడియోలు తీసుకుని ఆలయా అని చెప్తున్నారంట ఇదిగోండి నేను మాట్లాడుతున్నాను రాజేష్ ని మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దక్కంపేట అండి చూశారు కదా డైరెక్ట్గా మీరు నాకు ఫోన్ చేయండి నేను రాజమండ్రి వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాం జరుగుతుంది ఉంటాం సార్ నమస్తే